హౌస్ వైఫ్గా ఇంటిని పిల్లల్ని చూసుకొని వంట వార్పు చేసుకోవటమే కాదండి, ప్రయత్నిస్తే సాధ్యం కానిదంటూ ఏది ఉండదు. మనం చేయాలి అనే పట్టుదల కూడా ఉండాలండి. అప్పుడే మనం చేసే ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ వైపు మల్లుతుంది. కొంచెం ఆలస్యమైన సక్సెస్ అయితే ఏదో ఒక రోజు కనిపిస్తుంది. హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇదైతే బెడ్షీటు చాలా అందంగా కనిపిస్తుంది కదా. డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. చాలా రోజులు అవుతుంది, బట్ నేను ఈరోజే ఫస్ట్ టైం వేసానండి. మీకు నచ్చినట్లయితే ఒక స్మాల్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా అసలు విషయానికి వస్తే ఏంటంటే, మనం ఒకరికి అన్యాయం చేయాలని చూస్తే ఆ అన్యాయం మనకే జరిగిద్ది. ఒకరి మీద పడి ఏడిస్తే అది రివర్స్లో మనకే కొట్టుకుంటుంది. యూట్యూబ్లో మనీ సంపాదించడం చాలా తేలిక అని అనుకుంటూ ఉంటారు జనాలు, కానీ అంత తేలికైతే కాదు. ఎవరు చెప్పారండి ప్రతి నెల 10,000 వస్తాయని, ప్రతి నెల లక్షలు వస్తాయని? మీకు ఎవరైనా చెప్పారా? కష్టానికి తగ్గ ఫలితం కూడా ఒక్కొక్కసారి ఉండదు అనటానికి నేనేనండి నిదర్శనం. ఎంత కష్టపడినా ఫలితం అయితే ఉండదు ఒక్కొక్కసారి. కానీ ఖాళీగా ఉండటం ఎందుకు, ఏదో ఒకటి వచ్చిన వరకే వస్తాయి అని చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ప్రతి నెల లక్షలు రావాలి, ప్రతి నెల ఇంత రావాలి అంత రావాలని పెట్టుకుంటే టాస్క్ లాగా రాదు. అలా వచ్చుంటే అందరూ జాబ్ ఎందుకు చేసుకుంటారు? నాకు అర్థం కాక అడుగుతా, యూట్యూబే చేసుకుంటారు కదా. కానీ యూట్యూబ్ వ్యూస్ చూసి అమ్మో వాళ్ళకి ఇంత వ్యూస్ వస్తున్నాయి, ఇన్ని వేలు వస్తాయి, ఇన్ని లక్షలు వస్తాయి అని ఒక భ్రమలో పడి అంచనా వేసుకునే బదులు అసలు వస్తాయా రావా అనేది మీరే ఒక ఛానల్ స్టార్ట్ చేసుకొని మీరే రన్నింగ్ చేసుకుంటే ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఎంత వస్తాయి, అసలు అమౌంట్ వస్తుందా రాదా అనేది కూడా కరెక్ట్గా మీకు తెలుస్తుంది. 100 వ్యూస్ వస్తాయంట, 10 అవర్స్ వాచ్ టైం వచ్చిందంటండి. 10,000 మంది చూస్తే మానిటైజేషన్ అయిపోయి డాలర్స్ కూడా వచ్చేసాయంట, $100. ఇట్లా ఊహించుకోవటం, వాళ్ళు ఛానల్ స్టార్ట్ చేయాల ఊహించుకోవటం. అలా ఊహల్లో ఎందుకండి బ్రతికేది? యూట్యూబే స్టార్ట్ చేస్తే నిజమా కాదా అని తెలిసిద్దిగా. ఎవరు చెప్పారండి మీకు ఒక్కసారి అమౌంట్ వస్తే ప్రతిసారి వస్తాయి? ప్రతిసారి వస్తాయి, ఎట్లా వస్తాయి? కష్టపడే దాన్ని బట్టి ఉంటుంది. కష్టపడినా అది ఒక్కొక్కసారి వ్యూస్ అంటే ఏంటి, 1,00,000 వ్యూస్ వస్తే బొమ్మ ఎక్కువ అమౌంట్ అనేది కాదు, 1,00,000కు కూడా దానికి తగ్గట్టు కూడా రావండి. ఎందుకంటే అక్కడ వ్యూస్ చూస్తారు, కానీ పడే డాలర్ కూడా చూడాలి. డాలర్ మంచిగా మంచి యాడ్ పడితేనే మంచిగా అమౌంట్ వస్తాయి. మంచి యాడ్ పడలేదనుకోండి, ఎన్ని వ్యూస్ వచ్చినా కూడా అక్కడ తక్కువే వస్తాయి అమౌంట్. ప్రతి నెల వస్తాయి అమౌంట్.
ఇప్పుడు మీరు వీడియో పెట్టినా పెట్టకపోయినా ఒక 4 వీడియోస్ పెట్టారనుకోండి, ఒక నెలైనా సరే అది కంటెంట్ ఉంటే 1-2 వ్యూస్తో అయినా పబ్లిక్ అయితే చూపిస్తుంది కదా. అలాగే ఇక్కడ కూడా అంతే, మనం వీడియో పెట్టినా పెట్టకపోయినా $0.1, $0.2 అయినా యాడ్ అవుతాయి. కానీ అది గూగుల్ యాడ్సెన్స్లో మన అకౌంట్లో పడాలి అంటే మినిమం నాకు తెలిసి ప్రతిరోజు వీడియో పెట్టినా రోజుకి 20,000 30,000 వస్తే అప్పుడు నెలకి $100కి రీచ్ అవుతాం. అంతేగాని 500, 1000, 2000 వ్యూస్ చూసి నెల నెల 10,000 తీసుకుంటున్నారేమో అనే భ్రమల్లో ఎందుకు బ్రతకటం? చేసే జాబులు మానేసుకొని యూట్యూబ్ చేస్తే అప్పుడు ఎంత అమౌంట్ వస్తుంది అనేది తెలిసిద్ది. అయినా కూడా ఒకటి, ఇప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేస్తే మినిమం 48 గంటలు పట్టిద్ది పబ్లిష్ అవ్వటానికి. మరి ప్రతిరోజు రావాలి కదా. అలా వస్తే మిలియన్స్లో వ్యూస్ వచ్చేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆగుతారా? అమ్మో ప్రతిరోజు మిలియన్స్ వస్తాయంట, చక్కగా మనం ఎక్కువ అమౌంట్ సంపాదించుకోవచ్చు అని పెట్టేస్తారుగా. ఎందుకు పెట్టట్లా? వాళ్ళు 4 రోజులకైనా వారానికైనా మంత్కు ఒక వీడియో పోస్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అలా చేసినా కూడా వాళ్ళకి వచ్చేదే వస్తుంది. ఎవరికైనా అంతే అండి, ఎవరికి వచ్చేదే వస్తుంది. ఊరికి ఒకరి మీద పడి ఏడవటం కాదు, ఒకటి చేసే పని సక్రమంగా చేసుకొని పోవటమే. చేసుకోవడం చేతగానప్పుడు ఎదుటి వాళ్ళ మీద పడి ఏడవకోకుండా మీ పనులు మీరు చేసుకోండి, అంతే. ఇది అందరికీ కాదండి, కొంతమందికి అర్థమవుతుంది. సో ఇంక ఈ టాపిక్ అయితే ఇది పక్కన పెట్టేస్తాం. ఇది డైలీ vlog రొటీన్ అండి. ఏంటంటే ఇక్కడ గోధుమ పిండి డబ్బాలో వేశాను కదా, అంతకంటే ముందు తూకం వేసానండి. ఇంట్లో కాటా ఉంది, ఎన్నో రోజుల నుంచి ఉంటుంది, అసలు పనిచేస్తుందా లేదా అని ప్లగ్ పెట్టి చూశాను. లైటింగ్ అయితే వచ్చింది. అయితే ఏం తూకం వేయాలో అర్థం కాక గోధుమ పిండి ప్యాకెట్ ఉంటే పెట్టి చూశాను. యాక్చువల్లీ ఎక్కడైనా ప్యాకింగ్ ఐటమ్ అంటే ఒక 10 మిల్లీగ్రాము తగ్గుతుంది అంటారు. అయితే ఇక్కడ వచ్చేసి 10 మిల్లీగ్రాము పెరిగిందనమాట. నాకు కొంచెం డౌట్ వచ్చింది, అసలు పనిచేస్తుందా లేదా, ప్యాకింగ్ ఐటమ్ ఎప్పుడైనా సరే తగ్గుతుంది కానీ పెరగటం ఏంటని చెప్పేసి, సరే అని చెప్పేసి ఇంకా ఇందులో డబ్బాలో వేసేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలు హాలిడే అవటం వల్ల ఫ్రైడే రోజు లాగండి ఇది, ఇంట్లో ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఇది నెంబర్ ఫజిల్స్ ఉంటాయి కదా, అది ఇట్లా పెడుతున్నారు. అయితే ఇది కరెక్ట్గా పెట్టలేదు వాళ్ళు, ఎందుకంటే నెంబర్స్ అన్నీ పోయాయి, కొన్ని కొన్ని ABCD letters అన్నీ పోయాయి. కానీ పెట్టిన వరకైనా కరెక్ట్గానే పెట్టారులే అని చెప్పాను. సో వాళ్ళు ఏదో ఒకటి ఆడుకుంటూ ఉంటారు కదండి. ఇంకా మనకి రేపు సమ్మర్ వచ్చినా కూడా పిల్లల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే కంపల్సరిగా వాళ్ళకి ఏదో ఒకటి మైండ్ సెట్ అంటే సృజనాత్మకతను పెంచే విధంగా వాళ్ళకి ఏదో ఒకటి గేమ్ పజిల్స్ కానీ అలాంటివి ఇస్తూ ఉండాలి. అప్పుడే పిల్లల్లో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ మెరుగుపడుతుందండి. సమ్మర్ హాలిడేస్లలో పిల్లల్ని ఖాళీగా ఉంచినా వాళ్ళు చదివిన చదువులు మర్చిపోతారు కాబట్టి సో వాళ్ళకి ఎప్పటికప్పుడు గుర్తుండే విధంగా కొన్ని కొన్ని మనం కూడా కండక్ట్ చేస్తూ ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే నేను చాలా రోజుల నుంచి మీగడైతే తీసి పక్కన పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. అయితే గడ్డ గట్టిపోయిందండి. ఉదయం బయట పెట్టాను, కూలింగ్ అంతా తగ్గిపోయిన తర్వాత మీగడ తీయొచ్చని. అయితే ఇంక ఇప్పుడైతే మీగడ తీద్దామని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. మిక్సీలోనే కదండి ఎక్కువ చాలామంది తీస్తూ ఉంటారు, సులభంగా వస్తుందని చెప్పేసి. చూశారు కదండి, ఇక్కడ తీసింది తీసినట్టుగా ఈ విధంగా అయితే ఒక గిన్నె నిండా నీళ్లు తీసుకొని నీళ్ళల్లో వేస్తున్నాను. ఎందుకంటే ఇది నీట్గా అయితే మనం కడుక్కోవాలండి. నేనైతే ఒక 2 టైమ్స్ అయినా కడుగుతాను. ఎందుకంటే నేను పాల మీద మేగడండి అట్టి పెట్టేది, ఎక్కువగా పాల పర్సెంట్ కూడా ఉంటుంది. సో అదంతా పోవాలి అన్నా కూడా మనం ఎక్కువగా కడుగుతూ ఉండాలి. సో ఈ విధంగా ఒక 3 టైమ్స్ అయితే వేసానండి. అయితే మనం వేసిన మేగడంతా వెన్నపూసలాగా తయారవటానికి కొంచెం టైం అయితే పడుతుందండి. చూసుకుంటూ కొంచెం బ్లేడ్లు తిరగపోయినా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా పడుతూ ఉండాలి. అయితే వెన్నపూస తీసిన తర్వాత మిక్సీ జార్ కడగటం చాలామంది కష్టం అనుకుంటారు. అయితే నార్మల్గా స్క్రబ్బర్తో కడిగితే మాత్రం కష్టమేనండి. అలా కాకుండా నేనైతే మిక్సీ జార్లో విమ్ లిక్విడ్ వేసి వాటర్ వేసేసి మూత పెట్టేసి మిక్సీ మీద పెట్టి ఒక 2 సార్లు బ్లెండ్ చేసేస్తే ఈజీగా బ్లేడ్లకున్న జిడ్డంతా తొలగిపోతుందండి. చక్కగా కడిగేసేయొచ్చండి. ఇక్కడ చూసారు కదా, ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని నీట్గా కడిగేస్తూ ఈ విధంగా గట్టిగా పిండుతూ ఉండాలండి నొక్కి పట్టి. అప్పుడే ఇందులో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. చక్కగా ముద్దలు ముద్దలుగా వెన్నపూస అయితే తీయొచ్చండి. ఈ విధంగా ఒక 2-3 సార్లు అయినా మనం నీట్గా కడిగేసుకోవాలండి. అప్పుడే మనం నెయ్యి కాచేటప్పుడు వేస్టేజ్ చాలా చాలా తక్కువగా ఉంటుంది. లేకపోతే ఎక్కువ వేస్ట్ ఉంటుంది, నెయ్యి చాలా తక్కువ ఉంటుందండి. అయితే చాలామంది కూడా వెన్నపూస తీయటం ఎంత ఈజీయో నెయ్యి కాయటం కూడా అంతే ఈజీ అనుకుంటూ ఉంటారు. కానీ నెయ్యి మాత్రం టైం ఎక్కువ తీసుకుంటుంది. కానీ పక్కనే ఉండి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాచాలండి. ఇక్కడ చూసారు కదా, పెద్ద గిన్నెలో వేసుకున్నాను, లోతుగా ఉన్న గిన్నె చూసి. ఎందుకంటే ఇది కరిగిన తర్వాత పైకి పొంగు వస్తూ ఉంటుంది కాబట్టి అలా రాకోకుండా మనం జాగ్రత్త పడాలి అంటే మందంగా లోతుగా ఉన్న గిన్నె చూసి ఇలా వేసుకోవాలండి. ఇక్కడ కరిగిన తర్వాత ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది కదా, సో కానీ ఇదంతా నెయ్యి తయారైన తర్వాత మాత్రం కొంచెమైనా వేస్టేజ్ ఉంటుందండి అడుగున, నెయ్యి మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. సో ఈరోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care, thanks for watching.